అందరికీ నమస్కారం. సంయుక్త సేవా సంస్థ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు గంగపట్నం సురేంద్ర గారు నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళ పాప లిఖిత నృత్య తరగతులు కూడా నిర్వహిస్తున్నారు. ఇవి మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ఇవే కాకుండా ఇక్కడ విద్యార్థిని విద్యార్థులకు ఉచితంగా సాయంత్రం పూట ట్యూషన్స్ అవన్నీ కూడా నిర్వహిస్తున్నారు. అవి కూడా చాలా చక్కగా జరుగుతున్నాయి. ఇందులో భాగంగానే వాళ్ళలో ఉండేటువంటి ఇంకా ప్రతిభను, సృజనాత్మకతను పెంచేదానికోసంగా ఈ మధ్యకాలంలో elocution competitions, essay writing competitions ఇవన్నీ కూడా నిర్వహించి వాళ్ళలో ఉండే- ఉండేటువంటి ఆ టాలెంట్ని మరింతగా అభివృద్ధి చేసుకునే దానికి దోహదపడుతూ ఉన్నారు. ఇప్పుడు మనకందరికీ తెలిసిందే, ఈరోజు సంక్రాంతి, పొంగల్ అని కూడా అంటాము. ఈ పండగ మన తెలుగు వారందరికీ చాలా ముఖ్యమైనటువంటిది, విశిష్టమైనటువంటిది, ఎంతో ఆనంద ఉత్సాహాలతో జరుపుకునేటువంటి పండుగ. ఈ సందర్భంగా వాళ్ళకి ఎస్సే రైటింగ్ కాంపిటీషన్స్తో పాటుగా వాళ్ళలో ఈ డ్రాయింగ్స్, పెయింటింగ్ కాంపిటీషన్స్, వాళ్ళలో ముగ్గులు వేయడానికి కూడా, తర్వాత వచ్చేసి విచిత్ర వేషధారణ ఇవన్నీ కూడా నిర్వహించి వివేకానంద జయంతి సందర్భంగా కూడా ఈరోజు ఈ సంస్థ కార్యక్రమంలో మన సంస్థ గౌరవ సభ్యులు ప్రసాదరావు గారి తోడ్పాటుతోటి ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా జరుపుకున్నాం. ఈ పిల్లల్ని చూస్తుంటే వాళ్ళల్లో ఆ ఏజ్లో కూడా వాళ్ళు ఆ పెయింటింగ్, వివేకానందుడి చిత్రపటాన్ని గీయడానికి ఎంత ఉత్సాహంగా వాళ్ళకి తెలిసిన దాంట్లో ఇన్నోవేటివ్గా వేస్తూ చాలా చక్కగా పాల్గొన్నారు. అది చూస్తే చాలా ఆనందం అనిపించింది. ఇలాంటి కార్యక్రమాల వల్ల ఏమవుతుందంటే పిల్లల్ని చిన్నప్పటి నుంచి కూడా ఈ ఎలక్యూషన్ కాంపిటీషన్స్, ఎస్సే రైటింగు, ఈ మోనో యాక్షన్స్ కానీ, తర్వాత వచ్చేసి ఫ్యాన్సీ డ్రెస్సెస్ కానీ, ఈ పెయింటింగ్స్ కాంపిటీషన్స్లో కానీ పాల్గొనడం వల్ల వాళ్ళలో ఉండేటువంటి ఏంటంటే ముందు ఆ బెరుకుతనం అనేది పోతుంది. అది వాళ్ళకి ఫ్యూచర్కి చాలా విధాలుగా ఉపయోగపడుతుంది అనమాట. వాళ్ళల్లో ఇంతే కాకుండా కాంపిటేటివ్ స్పిరిట్ను కూడా పెంచుకునే దానికి చాలా దోహదపడుతుంది. అవన్నీ ఆలోచించి ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు పిల్లలు ఈ వివేకానంద చిత్రపటాన్ని వాళ్ళు గీయడం జరిగింది. వీటిలో ప్రైజెస్ ఇవన్నీ కూడా రేపు ఎలక్యూషన్ కాంపిటీషన్ జరుగుతుంది. ఎల్లుండి ముగ్గుల పోటీ, విచిత్ర వేషధారణతోటి పన్నెండో తారీఖు ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్ తోటి కార్యక్రమాలన్నీ ముగుస్తాయి. ఈ కార్యక్రమాలు చాలా చక్కగా జరుగుతున్నందుకు మరొకసారి గంగపట్నం సురేంద్ర వ్యవస్థాపక అధ్యక్షుడిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ దీనికి సా- సాయం అందించినటువంటి ప్రసాదరావు గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈ సంయుక్త సేవా సంస్థలో M V N Prasadarao sir drawing పోటీలు, ఎస్సే రైటింగ్ పోటీలు నిర్వహించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పోటీలు మరిన్ని నిర్వహి నిర్వహించాలని మేము సార్ని కోరుకుంటున్నాము. Thank you sir.